భోజన ప్రియులందరికీ నమస్కారం. పల్నాడు రుచులకి స్వాగతం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడి నెయ్యి కమ్మదనంతో చాలా సాఫ్ట్గా ఉండి ఎంతో రుచిగా ఉండే బాంబే కరాచీ హల్వా రెడీ చేసుకుందాము. 20 నిమిషాల టైం కేటాయిస్తే మనకి ఈజీగా ఈ స్వీట్ రెడీ అయిపోయిద్ది. ఇది ఎలా రెడీ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దామా. అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోరు, ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. కార్న్ఫ్లోర్లో ఎటువంటి ఉండలు లేకుండా ముందు గెంటి పెట్టి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకో కప్పు నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు నీళ్ళు అన్నమాట. ఇలాగా మొత్తం కలిపేసి ఈ కార్న్ఫ్లోర్ నీళ్ళని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు షుగర్ వేసుకుందాము. అలాగే ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకుందాము. మనకి పంచదార అనేది పూర్తిగా కరిగి ఒక పొంగు రావాలి. ఎటువంటి పాకాలు అవసరం లేదు దీనికి. ఇలాగ పంచదార అనేది పూర్తిగా కరిగి మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకుందాము. అలాగే మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి కలిపేసుకొని ఈ పంచదార నీళ్ళలో పోసుకోవాలి. ఇది స్లో ప్రాసెస్. మనం మంటను ఎక్కడ హైలో పెట్టకూడదు, పూర్తిగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలాగా కార్న్ఫ్లోర్ నీళ్ళు పోసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలపడం అనేది ఎక్కడ ఆపకూడదు. మనం కలపడం ఆపేస్తే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలాగ మనకి చిక్కబడతా ఉన్నప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం మనకి ఒక అరకప్పు వరకు నెయ్యి పట్టిద్ది ఇందులో. ఒక 10 నిమిషాలకే చూసారా మనకి ఎంత చిక్కగా అయిపోయిందో. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వాడుతున్నాను. మీకు ఏ ఫుడ్ కలర్ ఇష్టమైతే వేసుకోవచ్చు. రెడ్, ఎల్లో, గ్రీన్ ఏదైనా వాడుకోవచ్చు. ఇలాగా ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుందాము. ఇక్కడ నేను ఎక్కువ బాదం పప్పు వాడుతున్నాను. మనకి ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలాగా కలుపుకుంటూ ఉంటే మనకి నెయ్యి అనేది ఇలా పైకి వస్తూ ఉంటుంది. నెయ్యి ఇలా పైకి వచ్చి ప్యాన్ నుంచి మనకి హల్వా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలాంటి అల్యూమినియం ట్రేకి అడుగున కొంచెం నెయ్యి రాసేసుకొని ఈ హల్వా మొత్తాన్ని ఆ ట్రేలో వేసుకోవాలి.
మనకి ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే పైనుంచి కొంచెం డ్రై ఫ్రూట్స్ చల్లేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలాగా మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ట్రే నుంచి మనము ఈ హల్వాని సపరేట్ చేసుకుందాము. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంతో సాఫ్ట్గా ఉండే బాంబే కరాచీ హల్వా రెడీ అయిపోయింది. వీటిని ఇట్లా పీసుల కింద కట్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. మీరందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.